దేవుడు ఎప్పుడు మనల్ని శిక్షించడానికి రెడీగా ఉంటాడా? ఎప్పుడెప్పుడు తప్పు చేస్తావా రెడీగా నిన్ను శిక్షిద్దాము ఆయన రెడీగా ఉంటాడా? అయితే మనుషులు చూడండి ఎక్కువ భయపడతారా లేదా? చిన్నది ఏదన్నా చేస్తే కానీ అమ్మ దేవుడు ఏమంటాడు, అమ్మ అదేమైపోద్దు. చాలాసార్లు మనుషులకి దేవుడికి అనవసరంగా భయపడతా ఉంటారు. అసలు ఈ భయం మనుషులకి ఎక్కడి నుంచి వచ్చింది? రెండు రకాలుగా ఈ భయం వచ్చే ఆస్కారం నాకు తెలిసిన ఆ కొద్దిపాటి జ్ఞానం ప్రకారం. ఎట్లా అంటే, మొదటిది వాళ్ళు పాత నిబంధనలో ఉండేటువంటి దేవుడి గురించి చదివినప్పుడు అన్నా సరే అక్కడ దేవుడు కొంత కోపంగా ఉన్నాడు, దేవుడు అంటే నీకు ఇట్లే ఉంటాడు, దేవుడు మనం ఎప్పుడెప్పుడు తప్పు చేస్తామా అని చెప్పి కాసుకొని మనకి శిక్ష విధిస్తాడు అని చెప్పి అని అనుకుంటా ఉంటారు. ఉదాహరణకి చూడండి, కొన్నిసార్లు తల్లిదండ్రులు, ఒక తల్లి అన్నా సరే తండ్రి అన్నా సరే పిల్లల్ని ఎప్పుడు కొడతారు? వాళ్ళకు ఒక 10 సంవత్సరాలు లేకపోతే 12, 13, 10 సంవత్సరాల లోపల పిల్లల్ని కొడతారు. 10 సంవత్సరాలు లేకపోతే 15 సంవత్సరాల తర్వాత పిల్లల్ని కొడతారా ఎవరన్నా? అంటే వాళ్ళ నాన్న చిన్నప్పుడే కోపంగా ఉన్నాడు, పెద్ద అయితే కోపం తగ్గిపోయింది అనేది నిజమా? చిన్నప్పుడే ఎందుకని అట్టు కొట్టేవాడు, పెద్ద అయితే ఇప్పుడు ఎందుకు కొట్టడం లేదు? మా నాన్నకి అప్పట్లో కోపం ఎక్కువ ఉండేది, అందువల్ల అప్పుడు కొట్టేవాడు, ఇప్పుడు కొట్టడం లేదు. అది ఎవరు మారినట్టనంటే అక్కడ తండ్రిలో మార్పు రాలేదు. ఎవరిలో మార్పు వచ్చిందంటే కూతురులోనా సరే కొడుకులోనా సరే మార్పు వచ్చింది. ఒకప్పుడు పిల్ల చేష్టలతో ఏది అమాయకత్వంతో ఇది మంచా చెడా గుర్తించే జ్ఞానం కూడా లేదు ఆ కాలంలో ప్రజలకి. అది మంచా చెడా గుర్తించే జ్ఞానం లేదు. రే ఎత్ కాదు అని చెప్పి దేవుడు వాళ్ళకి చెప్పాడు. అయితే కాలక్రమేణా వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టుకున్నాం, దేవుడు మనకు అన్నీ నేర్పించాడు. సమాజం పుట్టుకతోనే మనకు కొన్ని విషయాలు అర్థమైపోతున్నాయి. ఎందుకని సమాజం అంతా ఆ రూల్స్ ఫాలో అయిపోతుంది కాబట్టి మనకు ఇప్పుడు ఒక అవగాహన వచ్చేసింది. ఏంటంటే ఏది మంచిది ఏది చెడు ఒక అవగాహన వచ్చేసింది. కాబట్టి అప్పట్లో ప్రవర్తించినట్టే దేవుడు ఇప్పుడు కూడా ప్రవర్తిస్తాడనంటే అది కేవలం అపోహ మాత్రమే. ఆ సమయంలో దేవుడు ఆ విధంగా ప్రవర్తించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ కాలంలో ఒక చెడ్డోని శిక్షించడానికి గవర్నమెంట్ ఉంది. ఆ కాలంలో ఎవరున్నారు? ఎవరు లేరు. ఇంకా చెడ్డోడిని శిక్షించకపోతే ఎవరికి నష్టం వస్తుందంటే అక్కడ ఉండే మంచి వాళ్ళకి నష్టం వస్తుంది. అక్కడ వాడిని శిక్షించడానికి భూమి మీద రూల్స్ లేవు, వాడిని శిక్షించడానికి ఒక గవర్నమెంట్ వ్యవస్థ కూడా లేదు. కాబట్టి ఆ సమయంలోనే దేవుడే ఎక్కువగా ఎందుకని పిల్లవాడిని సక్రమంగా మార్గంలో పెట్టాలని ఏ విధంగా అయితే తల్లిదండ్రులు పిల్లవాడిని దండిస్తారో ఆ కాలంలో, అందుకే దేవుడు అంటాడు, ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. అయితే ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడు. ఎందుకు కోరుకుంటున్నాడు? అప్పుడైతే అజ్ఞాన కాలం, ఏది మంచిది ఏది చెడు కూడా వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితి. కానీ ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందాలా? ఎందుకు మారు మనసు పొందాలా? ఇప్పుడుండే జనాలకి ఏది మంచి ఏది చెడు అనేది కూడా తెలుసు. ఇప్పుడు చూడండి, ఇప్పుడున్న చిన్నపిల్లలకే వాళ్ళు 10వ సంవత్సరం వచ్చినప్పటికే వాళ్ళకి మంచి చెడు తెలుసు. పిల్లకాయలు ఇక్కడ ఆడుకుంటా ఉంటుంటే వాళ్ళకి ఏం తెలియదని మనం అనుకుంటా ఉంటాం, కానీ వాళ్ళు మీకన్నా ముదుర్లు.
వాళ్ళకి అన్నీ తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వాళ్ళు మూవీస్ చూస్తున్నారు, అది చూస్తున్నారు, ఏది మంచి ఏది చెడు అన్నీ వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు జనాలు మనం వాళ్ళని ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి వాళ్ళు అంతగా రాణించలేరు. అంటే చిన్నతనం నుంచే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళకి సమాజాన్ని చూసినప్పుడు, ఇక్కడ ఉండేటువంటి సినిమాలు, వాతావరణం, మనుషులు, ఈ రూల్స్, పోలీసులు ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళకి ఒక అవగాహన వచ్చేస్తుంది. రెండు అందరు చదువుకుంటున్నారు, ఒకప్పట్లో చదువు కూడా లేదు. అయితే ఇంత జ్ఞానం వచ్చినప్పుడు తాను చేసే తప్పు అని గుర్తించిన తర్వాత మనిషి మారు మనసు చెందాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈ కాలంలో లాగా కూడా దేవుడు మళ్ళీ కొట్టి వాళ్ళ చేత మారు మనసు పొందిస్తారా? కాబట్టి ఆ కాలంలో జరిగినటువంటి ఇటు జరుగుతుంది కాబట్టి అని చెప్పి దేవుడు ఎప్పుడు అట్లాగే ఉంటాడని అనుకుంటే తప్పు. దేవుడి యొక్క అసలు స్వరూపం ఏంటంటే ప్రేమ. ఆయన మనం అందుకే బైబిల్ ఏమంటుందంటే కాలము పరిపూర్ణమైనప్పుడు, ఏ కాలం? కాలం పరిపూర్ణమైనప్పుడు యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు అనని బైబిల్ చెప్తుంది. ఏం కాలం పరిపూర్ణమైనప్పుడు అంటే వీడు పెద్దోడైనప్పుడు, ఆమె పెద్ద మనిషి అయినప్పుడు అని అర్థం. అంటే యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఒక కార్యం చేయాలన్నా, చేసిన కార్యాన్ని మనుషులు అర్థం చేసుకోవాలన్నా సరే ముందు వాళ్ళకి కొంత జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం వాళ్ళకి వచ్చేంత వరకు, పిల్లోడు పెద్ద మనిషి అయ్యేంత వరకు, ఆ జనాలందరూ కూడా ఒక మైండ్, ఒక మెంటల్ స్టేటస్, వాళ్ళకంటూ ఒక ఇంటెలిజెన్స్ వచ్చేంత వరకు కూడా దేవుడు వెయిట్ చేసి అప్పుడు వచ్చాడు. అంతేగాని అంతకుముందు దాకా దేవుడికి ప్లాన్ లేదు, అప్పుడే దేవుడు కొత్తగా ప్లాన్ వేసుకొని వచ్చాడని కాదు. మనుషులు మనం అర్థం చేసుకునేంత జ్ఞానం మనకు లేదని ఆ కాలంలో ఏ ఆచారం అయితే పెట్టాలో ఆ ఆచారమే పెట్టాడు. అయితే ఆ ఆచారం కొట్టివేస్తాడు అని తెలిసి కూడా దేవుడు ఆ ఆచారాన్ని పెట్టాడు. ఎందుకని? పాతకాలంలో వాళ్ళ పాపాలని వాళ్ళ పాపాలని క్షమించడం కోసం జంతువుల్ని బలి అర్పించమన్నాడు. అయితే చివరిగా యేసు ప్రభు నేను భూమి మీదకి వస్తాను, అందరి పాపాల కోసం నేను బలి అర్పిస్తాను అనని యేసు ప్రభువుకు కూడా తెలుసు. అయితే ఎందుకని ముందుగానే ఈ జంతువుల్ని బలి అర్పించాడు? ఒకవేళ ముందుగానే వచ్చి ఊరికే మీ పాపాలన్నీ తొలగిపోయారా అని అంటే ఎవడన్నా నమ్మగలడా? ఎవరో మీ తప్పు చేశారు, తప్పు చేసిన వెంటనే మీ పాపాలు తొలగిపోయాయంటే ఆ కాలంలో ఉన్న అజ్ఞానం ప్రకారం, ఆ కాలంలో ఉన్న ఆ చిన్నపిల్లల మనస్తత్వం ప్రకారం వాళ్ళు దాన్ని అంగీకరించలేరు. ఎట్లా తొలగిపోతాయి? ప్రాసెస్ బయట ఫిజికల్గా జరుగుతూ ఉంటుంది. ఒక కోడిని తీసుకొచ్చి దొర నిన్ను చంపాలి, దీని బదులు దీన్ని చంపుతా ఉన్నా అని చెప్పి ఇప్పుడు నా బదులు అది చచ్చిపోయిందని, అవునా దేవుడు నా పాపాలు క్షమించాడు అని వాళ్ళ మనసు యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఈ కాలంలో అయితే ఒక మెచ్యూరిటీ వచ్చింది, ఒక పరిపక్వత వచ్చింది. అవును యేసు ప్రభు నా కోసం చనిపోయాడు అని గుర్తించేంత మనస్సు, దాన్ని అర్థం చేసుకునేంత జ్ఞానం మనుషులకు వచ్చింది. కాబట్టి దేవుడు ఈ కాలంలో దాన్ని పరిచయం చేశాడు మనుషులకి. కాబట్టి దేవుడికి తెలియదు కాబట్టి దాన్ని ముందు పెట్టాడు, దీన్ని వెనకాల పెట్టాడు అని కాదు. దేవుడు చేసే దేనన్నా సరే మనిషి అర్థం చేసుకోవాలి. కాబట్టే దేవుడు ఆ కాలంలో ఆ విధంగా ఉన్నాడు, ఈ కాలంలో ఈ విధంగా ఉన్నాడు. అంతేగాని ఆయన కాలాన్ని బట్టి మారేవాడు కాదు. మన తండ్రి చిన్నప్పుడు ఒకలాగా, పెద్ద అయినప్పుడు ఒకలాగా ఉంటాడా?
లేదు. మనల్ని బట్టి ఆయన ప్రవర్తన అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి చూడండి, కీర్తనలను 145:9 వచనంలో యెహోవా అందరికీ మంచివారు. ఎందరికీ? ఆ అందరిలో చెడ్డోళ్ళు కూడా ఉన్నారు. యెహోవా అందరికీ మంచివారు, ఆయన చేసిన సృష్టి అంతటి మీద ఆయన దయగలవాడు. కాబట్టి ఎప్పుడూ కూడా దేవుడు కోపగించుకుంటానే ఉంటాడు, దేవుడు ఇటు చేస్తాడు అటు చేస్తాడు, ఎప్పుడెప్పుడు అమ్మా ఇది చేస్తే నన్ను ఏం చేస్తాడో దేవుడు అని మాటికొస్తే మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు.